బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం బండ్లగూడెం గ్రామం రైతు వేదికలో రైతు భరోసా సంబరాలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ తో కలిసి స్టేషన్ ఘన్పురం ఎమ్మెల్యే కడియం శ్రీహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా డెబ్బై లక్షల మందికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అందింది. రైతుల ఖాతాల్లో జమ చేయడం కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనమని వెల్లడించారు. సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు, రైతులు పూర్తి మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, మండల ప్రజా ప్రతినిధులు, నాయకులు, రైతులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రైతాంగ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా దాదాపు డెబ్బై లక్షల మంది రైతులకు తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో జమ చేసి ఒక రికార్డు సృష్టించింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి, ప్రజా ప్రభుత్వానికి రైతుల పట్ల, వ్యవసాయం పట్ల ఉన్న చిత్తశుద్ధికి ఇది గొప్ప నిదర్శనం అని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు వ్యవసాయ విశ్వవిద్యాలయంలో రైతు భరోసా కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతుల అకౌంట్లలో జమ చేస్తాం, వానాకాలం పెట్టుబడి సహాయం కింద రైతు భరోసాను అందజేస్తామంటే చాలామంది నిజంగా కూడా నమ్మలేదు, పైపెచ్చు అవహేళన కూడా చేయడం జరిగింది. కానీ ప్రతిపక్ష పార్టీల యొక్క అంచనాలను తలక్రిందులు చేస్తూ తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేయడము ఒక చరిత్ర. దీనికి ప్రత్యేకంగా నేను ముఖ్యమంత్రి గారికి రైతుల పక్షాన, మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ రైతాంగం పక్షాన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రైతులకు దాదాపు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఒకే ఆర్థిక సంవత్సరంలో ఇరవై వేల ఆరు వందల కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేయడం కూడా ఒక చరిత్ర.
దానికి తోడుగా రైతులు సన్నాలు పండిస్తే క్వింటల్కు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తామని ప్రకటించి వానాకాలం సన్నాలు కొన్నారు, వాటికి బోనస్ వచ్చింది. యాసంగిలో కూడా సన్నాలు కొన్నారు, త్వరలోనే వారికి వారికి కూడా బోనస్ రాబోతుంది అని చెప్పి రైతులకు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకవైపు వ్యవసాయాన్ని పండుగ చేయాలి, రైతును రుణ విముక్తుని చేయాలి, వ్యవసాయం లాభసాటిగా ఉండాలి, రైతు సంతోషంగా వ్యవసాయ పనులలో పాల్గొనాలనే ఉద్దేశంతో ఇంతకుముందే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఈ ఒకే ఒక సంవత్సరంలో ఒక లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలను ఇవాళ వ్యవసాయం పైన ఖర్చు పెట్టి పెట్టుబడిగా పెట్టి రైతును ఆదుకుంటున్న ప్రభుత్వం telangana ప్రభుత్వం. ఒకవైపు వ్యవసాయానికి పెద్దపీట వేస్తూనే మరొక వైపు నీటిపారుదల ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేయాలని, పేద వర్గాలకు సంబంధించిన సంక్షేమ పథకాలు కూడా ఎక్కడ ఆగకూడదనే ఆలోచనతోని ఆరు గ్యారంటీల రూపంలో ఇచ్చిన హామీలను ఆర్థిక వెసులుబాటును చూసుకొని ఒక్కొక్కటే అమలు చేస్తున్న ప్రభుత్వం కూడా telangana ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ఇంకా మూడు సంవత్సరాల ఆరు మాసాల సమయం ఉంది. telangana ప్రజలందరూ కూడా మీ యొక్క ఆశీర్వాదం, మీ యొక్క మద్దతు ఈ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి అందచేయండి. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలన్నీ కూడా వచ్చే మూడున్నర సంవత్సరాలలో అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు.